రాష్ట్ర అభివృద్ధి ఉరకలు పెడుతుందని, రాష్ట్రాభివృద్ధి చాలా తొందరగా పరిగెడుతూ మంచి ఫలితాల్ని ఆంధ్రప్రదేశ్కి అందిస్తుందని శ్రీ చంద్రబాబు నాయుడు గారు నిన్నగాక మొన్న ఒక వీడియో కాన్ఫరెన్స్లో, ఆయనకి అలవాటు కదా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇచ్చి ఆ నెంబర్స్ ఇవన్నీ చూపించి ఆదాయం ఎట్లా ఉంది, ఖర్చులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా మనం వెళ్తున్నాము, బడ్జెట్ అంచనాలు దానికి మించి ఎట్లా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతోంది, ఆయన క్రియేట్ చేస్తున్న ఆస్తులేంటి, సో ఇవన్నీ కూడా ఆయన కొన్ని గణాంకాలు ఇచ్చారు. తలసరి ఆదాయం, జీవన పరిణామాలు ఎలా ఉన్నాయి, సో వీటి మీద ఆయన చాలా అందమైన కథ, కథ అంటే కట్టు కథ అని అపోజిషన్ వాళ్ళు అంటారు కదా, అపోజిషన్ వాళ్ళకి అనకుండా ఇక్కడ శ్రీ ఏబిఎన్ రాధాకృష్ణ గారు తన ఆంధ్రజ్యోతిలో చాలా గట్టిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన గణాంకాలని నిలదీస్తున్నారు. చంద్రబాబు నాయుడు చెప్పిన గణాంకాలన్నీ కూడా తప్పులు తడక కావాలని ఆయన ప్రజల్ని మిస్లీడ్ చేస్తున్నారు అని చెప్పేటట్లుగా ఆయన ఆంధ్రజ్యోతిలో ఈరోజు అంటే ఈరోజు డేటు 16వ తారీఖు, 16 డిసెంబర్లో ఆయన చెప్తున్న ఆంధ్రజ్యోతిలో మంచి పతాక శీర్షిక అని చెప్పుకోవచ్చు. ఆయన చెప్తుంది ఏంటంటే, ఇదిగోటండి ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈ ఆంధ్రజ్యోతిలో ఆయన చెప్తుంది ఏంటంటే, ఏం బాగున్నామని, ఏం బాగున్నామని చంద్రబాబు నాయుడు గారు, మనం ఏం బాగున్నాం, మీరు చెప్తున్న గణాంకాలు ఏంటి, అసలు జరుగుతున్నది ఏంటి, వస్తున్న ఆదాయం ఏంటి, మీ ఖర్చులు ఎట్లా ఉన్నాయి, మీరు చెప్తున్న తలసరి ఆదాయానికి జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయని చెప్పడానికి ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడా కూడా ఆధారాలు లేవు. యాక్చువల్గా మీరు జరుగుతున్నది ఏంటి మీరు ఎందుకు తెలుసుకోకుండా మీరు ఈ గణాంకాలు చెప్తున్నారు? ఈ గణాంకాలు మీరు చెప్పడంలో ఒక ఉద్దేశం ఏంటంటే, మన బడ్జెట్ బాగుంది, ఆర్థిక వ్యవస్థ బాగుంది అని చెప్పి మీరు తప్పుడు నెంబర్లు ఇవ్వడం వల్ల అప్పులు పుట్టించడానికి అవకాశం ఉంటుందేమో. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు కానీ ఈరోజు మీరు చేస్తున్న అప్పులు కానీ కంపేర్ చేసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం బెటర్ మీరు చేసిన అప్పుల కంటే. ఆయన 5 సంవత్సరాల సమయంలో ఎంతో అప్పు చేశారో ఇంచుమించుగా అదే అప్పు మీరు 4 సంవత్సరాలు మీరు వాడుకోవాల్సింది సంవత్సరంన్నరలో చేశారు అన్నది ఆయన చెప్తుంది. ఇక్కడ ఒక్క ఏబిఎన్ రాధాకృష్ణ గారు చెప్పిందే కాదు, ఇదే అంశాన్ని మన పూర్వ ఉపరాష్ట్రపతి గారు చంద్రబాబు నాయుడు గారికి హితులు, సన్నిహితులు, ఆయన బాగు కోరుకునే వాళ్ళు. ఆయన కూడా, అంటే వెంకయ్య నాయుడు గారు కూడా ఖచ్చితంగా ఆయన చేస్తుంది కరెక్ట్ కాదు, పప్పు బెల్లాలాగా డబ్బులు పంచుతున్నారు, ఇది మంచిది కాదు అని చెప్పి ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఓన్లీ రాజకీయ లబ్ధి కోసమే ఈ ప్రభుత్వాలు పనిచేయడం అనేది ప్రాపర్ కాదు అని చెప్పి ఆయన మొన్న ఒక గట్టిగానే చెప్పారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు పట్టించుకునే పరిస్థితులు లేరు. చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే 2029 ఎలక్షన్స్ ఆయన కనిపిస్తుందంతా ఏంటంటే రాష్ట్రం ఏమైపోతే నాకేంటి, నాకు కావాల్సింది ఏంటంటే నా కొడుకు ముఖ్యమంత్రి అవ్వాలి. సో మనం వాళ్ళు నవరత్నాలు చెప్పారు ఆ రోజుల్లో, మనం ఈ రోజుల్లో ఇది చెప్తున్నాము. సో దీన్ని మనం స్టికప్ అవ్వాలి అంటే సూపర్ సిక్స్. ఈ సూపర్ సిక్స్ పథకాలని మనం ఇంప్లిమెంట్ చేయాలంటే మనకి డబ్బులు కావాలి. కాబట్టి కాగ్ నివేదిక కూడా చంద్రబాబు నాయుడు చెప్తున్న లెక్కల్ని వాళ్ళు తప్పుపడుతున్నారు. సాక్షి న్యూస్ పేపర్ ఎట్లాగా తప్పట్టి చెప్పింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక సుదీర్ఘ ప్రకటన చేశారు. ఆయన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసి ఆయనకు అనుకూలంగా ఉన్న పత్రికలే కాదా అని పక్కన పెట్టండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ అబద్ధం అని చెప్పిన వ్యక్తులు ఈరోజు వెంకయ్యనాయుడు గారు చెప్పిన వారికి ఏం సమాధానం చెప్తారు? అట్లాగే ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారి లెక్కలన్నీ కాకి లెక్కలు, ఇది ఓన్లీ అప్పులు పుట్టించడం కోసం జరుగుతున్నది, ఇన్వెస్టర్స్కి పూర్తిగా తిమ్మిని బమ్మిని చేసి చూపించడం వల్ల ఇన్వెస్టర్స్ మనకు వస్తారు, సో పెట్టుబడులు వస్తాయి, సో దాన్ని కూడా మనం వాడుకోవచ్చు, ఇవన్నీ పబ్లిసిటీకి పనికొస్తాయి అన్న ఉద్దేశంతో ఆయన చెప్తున్నారు అన్నది నిజంగా చెప్పాలంటే అటు ఈనాడు న్యూస్ పేపర్ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరుగుతున్న ఒక రకమైన డిజార్డర్లీ థింగ్స్ వాళ్ళు కూడా, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతిని కూడా వాళ్ళు చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అవినీతి అని వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళు చెప్తుంది ఏంటంటే మీ హయాంలో కూడా ఈ అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పి ఇటు ఈనాడు న్యూస్ పేపర్ చెప్తోంది, ఇటు ఈ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ చెప్తుంది. అట్లాగే 3-4 సార్లు వెంకయ్యనాయుడు గారు కూడా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ మీద ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పారు. అసలు మనం వెంకయ్యనాయుడు గారిని, లేదు అంటే ఏబిఎన్ రాధాకృష్ణ గారిని, లేదు అంటే ఈనాడుని ఒకవేళ పక్కన పెట్టినా సరే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజుల్లో చెప్పింది ఏంటంటే, అంటే 2019 to 2024 ఆయన చెప్పింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అప్పులు శ్రీలంక అంటే ఆంధ్రప్రదేశ్ మరో శ్రీలంకగా మారే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు అంతకంటే ఎక్కువ, అంటే 5 సంవత్సరాల్లో చేసిన అప్పులు ఇంచుమించుగా 2 సంవత్సరాల్లో ఏం చేశారంటే రాబోయే 3 సంవత్సరాల్లో ఇంచుమించుగా ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే 2,66,000 కోట్లు ఏదో చెప్తున్నారు. 2,60,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి అప్పు తీసుకొచ్చారని చెప్తున్నారు. ఇట్లా చూసుకున్నట్లయితే మరొక 3.5 సంవత్సరాలు అయ్యేసరికల్లా ఇంచుమించుగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చే అప్పు 7 లక్షల నుంచి 8 లక్షల కోట్లు. జగన్మోహన్ రెడ్డి గారి మీద టీడీపీ వాళ్ళు, అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణ ఏంటంటే ఆయన 10 లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పి, కానీ చివరికి 3 లక్షల కోట్ల నుంచి 4 లక్షల కోట్లు అప్పు చేసినట్లుగా వాళ్ళు ఒక దగ్గర కమిట్ అయ్యారు. అది అసెంబ్లీ సాక్షిగా వాళ్ళు ఒక కమిటీ అయిన పేపర్లో ఉంది. ఇప్పుడు చూసినట్లయితే అంతకి డబుల్ ఇప్పుడు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఉత్సుకత చూపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే he wants to fulfil his election promise so that 2029 elections he can reply to the people. కానీ ఆయన అర్థం చేసుకోలేకపోతుంది ఏంటంటే ఇన్ని అప్పులు చేయడం వల్ల రాష్ట్రం మీద పడుతున్న భారం, పెరుగుతున్న రేట్లు బట్టి ప్రజల మీద డైరెక్ట్గా ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. సో దాన్ని ప్రజలు ఖచ్చితంగా తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చెప్పినా నవరత్నాలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు. కానీ ఇప్పుడు పరిస్థితి మరీ ఘోరంగా ఉంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటి అని చూసుకున్నట్లయితే ఇట్లా ఏం బాగున్నామని ఎక్కడ తగ్గాలో తెలియకుండా ఇట్లా చకచక నిచ్చెన ఎక్కిస్తున్నారు. గ్రాఫ్లో గీత పైపైకి పోతుంది. వృద్ధి రేటుపై ఎన్నో రకాల అంచనాలు చెప్తున్నారు. కానీ వాటిన్నిటి కూడా కాగ్ ఒప్పుకోవట్లేదు. కాగ్ చెప్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు లెక్కలకి రియల్గా ఉన్న బడ్జెట్ దీనికి సంబంధం లేదు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు లెక్క ప్రకారంగా 1,00,000 కోట్ల వరకు కూడా వనరులు కూడా బడ్జెట్ ద్వారా రావాలి. అంటే పన్నులు, ఇతర పన్నులు ఇవన్నీ కలిపి డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ప్రకారంగా రాష్ట్రానికి రావాలి. అది చూసుకున్నట్లయితే ఈ ఫస్ట్ 8 మంత్స్ ఆఫ్ the బడ్జెట్లోనే 5,000 కోట్ల వచ్చినట్లు అవకాశం కనిపించట్లేదు అని చెప్పి ఇది చెప్తున్నారు. అట్లాగే రాష్ట్ర ఆదాయంలో కేంద్ర పన్నుల్లో వాటా చాలా కీలకం. అటువంటిది ఈ వసూలైన ఈ పన్నుల వల్ల ఇంచుమించుగా 42% మనకు వచ్చినా సరే అదంతా ఎక్కడికి పోయింది? అట్లాగే పోనీ ఈ సూపర్ 6 పథకాలు కరెక్ట్గా అమలు చేస్తున్నారా అని అంటే నిరుద్యోగులందరికీ కూడా వాళ్ళు చేసిన promise ఇప్పటికీ 1.5 years దాటిపోయినా సరే, ఆల్మోస్ట్ 19 months అయినప్పటికీ, అధికారంలోకి వచ్చి 19 months అయినా సరే అది ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ కాలేదు. That is number one. Number two, స్త్రీ శక్తి అని చెప్పి ఫ్రీ బస్ ఇచ్చారు. స్త్రీ శక్తి అని చెప్పి ఫ్రీ బస్ ఇచ్చారు. ఆ ఫ్రీ బస్సులో ఇక్కడ ఎవ్రీ మంత్ లేకపోతే ఎవ్రీ వీక్ గణాంకాలు ఎలా చూపిస్తున్నారంటే 60% to 70% lady occupancy పెరిగింది, 30% to 40% male occupation అని చెప్పి వాళ్ళు లెక్క చెప్తున్నారు. ఇదంతా ఫ్రీ బస్ కోసం మాట్లాడుతున్నాం. కానీ ఆదాయం మాత్రం ప్రతి రీజియన్లో కూడా కోటి రూపాయల ఆదాయం పెరిగింది, కోటిన్నర ఆదాయం పెరిగింది. మీరు ఫ్రీ టికెట్లు ఇస్తూ, మీరు జీరో టికెట్స్ తీసుకుంటూ మీరేంటంటే ఆర్టీసీ ఆదాయం పెరిగింది అని అంటే మీరు ఎక్కడ చూస్తున్నారు? మళ్ళీ ప్రభుత్వం నుంచి మీరు ఇస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఇచ్చిందంటే మళ్ళీ ప్రజల నుంచే ఇస్తున్నారు. ప్రజల నుంచి ఇచ్చి మీరేంటంటే ఆర్టీసీ ఆదాయం పెరిగింది అంటున్నారు. ఇది కట్టుకథ కాదా? ఇది అబద్ధం కాదా? అట్లాగే మీరు ఇంకోటి చెప్పాలంటే ఎన్ని నెంబర్లు మీరు చెప్తున్నారో అన్ని నెంబర్లు కూడా చాలా ఒక విధంగా చెప్పాలంటే ఈ నెంబర్స్ అన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతి వాళ్ళే పూర్తిగా లెక్కలతో సహా ఆయన చేస్తున్న తప్పులు చూపిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తొందరలో ఉన్నారు. ఈయన తొందరలో ఉండడం వల్ల ఈయన తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారుకి ఆయన ఎంతన్నారో అంతకు మించి ఇప్పుడు ప్రస్తుతం అయితే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న తప్పులు కనబడుతున్నాయి. నిరుద్యోగుల సంఖ్య, అట్లాగే ఆకలి, దారిద్ర్యం, అట్లాగే తలసరి ఆదాయం కోసం మాట్లాడుతున్నారు. తలసరి ఆదాయం అంటే ఆదాని ఇన్కము, నా ఇన్కము, మీ ఇన్కము, అలాగే తోపుడు బండి వాళ్ళ తాలూకు ఇన్కము, ఇవన్నీ కలిపేసి, చెప్పులు కుట్టేవాళ్ళు వీళ్ళ ఇన్కమ్లు అన్నీ కలిపేసి మీ ఐదుగురు కలిపి చూసినట్లయితే 20 లక్షల రూపాయలు మీ తలసరి ఆదాయం ఉందనేది అది కరెక్ట్ అవుతుందా? విశాఖపట్నంలో కానీ ఇప్పుడు మన రాష్ట్రాల్లో, మన ప్రాంతాల్లో అంటే మీరు ఎక్కడెక్కడైతే అభివృద్ధి చేస్తూనే ఉంటున్నారో అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎంత పెరిగింది, తర్వాత పెట్టుబడులు ఎప్పుడు వస్తాయో పక్కన పెట్టండి, పెట్టుబడులు వస్తున్నాయి, మేము already everything just translating into the jobs అని చెప్పడానికి మీకు అవకాశం ఉందా? ఇంతవరకు మీరు కల్పించిన జాబ్స్ 20 లక్షల్లో, 20 లక్షల జాబ్స్లో మీరు ఇప్పటికి ఎన్ని కల్పించారు? 2 లక్షలు, 3 లక్షలు. చాలా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి వాళ్ళ పరిస్థితి ఏంటి? అంగన్వాడీ వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ సమస్యలు మీరు తీర్చారా? అట్లాగే ఇటు చూసుకున్నట్లయితే ఎంప్లాయీస్కి ఇంచుమించుగా ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉండేట్లుగా, అంటే పెన్షన్స్ కానీ, pensioners ని ఎవరు పట్టించుకుంటున్నారు? pensioners కి డిఏ పెంచుతున్నట్లుగా మనం చూపించారు. అవి ఎప్పుడు చేరుతాయి? పాత బకాయిలతో సహా చేరతాయా? సో కాస్ట్ ఆఫ్ లివింగ్ ప్రకారంగా మీరు తీసుకుంటే చర్యలు ఏంటి? మీరు ద్రవ్యోల్బణాన్ని ఎంతవరకు కట్టడి చేశారు? నరేంద్ర మోడీ గారు గొప్పగా చెప్తుంది ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మనది ద్రవ్యోల్బణం తగ్గుతూ మన తాలూకా తలసరి ఆదాయం పెరుగుతుంది అని చెప్పి ఆయన ఒక మాట చెప్పారు. ఆయన చెప్పిన దానికి, అసలు జరుగుతున్న దానికి, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది అనేది a common man will tell properly. మీకు వస్తున్న ఇన్కమ్ కామన్ మ్యాన్కి, సో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి మీకు వస్తున్న ఇన్కమ్ ఇప్పుడు మీకు సరిపోతుందా అంటే, మనకి జలసాల కోసం అవసరం లేదు, మనకి హైఫై లైఫ్ అవసరం లేదు, మనకి స్పెషల్ హెలికాప్టర్స్ అవసరం లేదు. కనీస అవసరాలు తీర్చడానికి మీకు ఏం జరుగుతోంది? ఇట్లా చెప్పుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు హయాంలో జరుగుతున్నది ఎడ్యుకేషన్ విషయంలో కూడా ఆయన చెప్పుతున్న పురోగతి ఎక్కడా కనిపించట్లేదు. చిక్కి సజీవమైపోతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏదో ఒకటి మీరు పబ్లిసిటీ కోసం తీసుకొని ఒక స్కూల్ని, రెండు స్కూల్స్ని మీరు హైలైట్ చేసి చూపించడం వల్ల రాష్ట్రం పొజిషన్ అంతా అలాగే ఉంది అని చెప్పడంలో అది చాలా తప్పు. అంతేకాకుండా హైయర్ ఎడ్యుకేషన్ని ఇంకా చిక్కి సజీవమైపోయిన పరిస్థితులు మీరు తీసుకొస్తున్నారు. 3200 పోస్టులు అన్ని ఆంధ్ర రీజియన్లో ఉండే అన్ని యూనివర్సిటీస్లో చూసుకుంటే 3200 పోస్టులు ఇంకా వేకెన్సీ ఉన్నాయి. స్టూడెంట్ టీచర్ రేషియో బాగా తగ్గిపోయింది. మీరు మీ తాలూకా పనుల కోసం, మీ తాలూకా తిరగడాల కోసం అని చెప్పేసి కాన్వకేషన్స్ కూడా పోస్ట్పోన్ చేసేసి మీరు ఆంధ్ర యూనివర్సిటీస్ ఏ యూనివర్సిటీని మీరు పట్టించుకోవట్లేదు. మీరు నిజంగా యూనివర్సిటీని పట్టించుకునే పరిస్థితి అయితే ప్రపంచ స్థాయి స్థితికి మన యూనివర్సిటీస్ తీసుకెళ్తామని ప్రయత్నం చేయాలి తప్ప, మీరు పై పై దేశాల నుంచి యూనివర్సిటీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ యూనివర్సిటీలో కావాల్సిన సదుపాయాలు కల్పించకుండా, స్టాఫ్ని అపాయింట్ చేయకుండా మీరు చేయడం వల్ల యూనివర్సిటీస్ అన్నీ, మన యూనివర్సిటీస్, ప్రసిద్ధి చెందిన మన యూనివర్సిటీస్ అన్నీ కూడా చిక్కి సజీవమైపోయి కరెక్ట్గా పూర్తిగా క్షీణించే పరిస్థితి. అంటే private education in higher education, private education in primary education, అట్లాగే నర్సరీ స్కూలింగ్స్, వీటి మీద మీరు చేస్తూ ప్రభుత్వం అందించాల్సిన సహాయ సహకారాలు విద్యా సంస్థలకు కూడా మీరు అందించలేకపోతున్నారు. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం. ఇది ఆల్రెడీ ప్రజలు ఫీల్ అవుతున్నారు. ఫీజులు కడుతున్న వాళ్ళకి తెలుసు పరిస్థితి ఏంటనేది. ఎడ్యుకేషన్ ఏ క్వాలిటీలో వస్తుందనేది వాళ్ళు ఇంటికి వచ్చాక వాళ్ళు మాట్లాడే మాటలు బట్టి తెలుస్తుంది, వాళ్ళు రాసిన రాతలు బట్టి తెలుస్తుంది. ఎంతమంది స్టూడెంట్స్ అంటే 6th, 7th, 8th, 9th, 10th students English, Telugu news papers చదవగలిగే పరిస్థితిలో ఉన్నారనేది మీరే చెప్పండి. మీరు చెప్తే దానికి మేము సమాధానం చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. Thank you very much. All the best.